Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీజేపీలో కొత్త జోష్ కనిపిస్తోంది. Because Karimnagar graduate M L C ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి దాదాపుగా గెలుపు దిశగా ఉన్నాడు. ఆయన మరికొద్దిసేపట్లో ఫలితాలు వెలువడబోతున్నాయి. బహుశా ఈ ట్రెండ్స్ ప్రకారమే కొనసాగితే ఆయన గెలిచే అవకాశాలు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. సో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అండ్ మెదక్ ఈ జిల్లాలకు సంబంధించిన దాదాపు నలభైకి పైగా అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందడం అంటే సామాన్య విషయమేం కాదు. Congress బీజేపీ మధ్య డైరెక్ట్ ఫైట్ జరిగింది. సరే, బహుజన సమాజ్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కూడా రంగంలో ఉన్నప్పటికీ ఆయన థర్డ్ ప్లేస్కు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తోంది. సో ఇక Congress బీజేపీల మధ్య హోరాహోరీ పోరాటం జరిగినట్టుగా మనకు ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ ఫలితాల ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే భారతీయ జనతా పార్టీ చాలా పకడ్బందీగా క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో చాలా చాప కింద నీరులాగా తెలంగాణలో విస్తరిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎవరికి ప్రమాదం అన్నది మనకు ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. మరి ఇప్పుడే మనం నెక్స్ట్ ఎలక్షన్స్ ట్వంటీ ట్వంటీ ఎయిట్కు సంబంధించిన ఎలక్షన్స్కి ఈ ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను దానికి ఆపాదించి అంటే అట్లా దీన్ని కంపేర్ చేసి చెప్పడానికి సాధ్యం కాదు. ఈ ఫలితాల నేపథ్యంలో నెక్స్ట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్, ఆ తర్వాత వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ పైన బీజేపీ తెలంగాణలో ఏ రకమైన పట్టు సాధించే అవకాశం ఉంది, ఎటువంటి ప్రభంజనం ఆ పార్టీ నుంచి వచ్చే అవకాశం ఉందనేది మనం ఇప్పుడు అంచనా వేయడానికి వీల్లేదు. కానీ తెలంగాణలో ఇప్పుడు అధికారంలో Congress పార్టీ ఉంది, ఒకవైపు ప్రధాన ప్రతిపక్షంగా భారత రాష్ట్ర సమితి ఉంది. సో ఈ రెండు పార్టీలకు కూడా బీజేపీ కొనుక్కు లేకుండా చేసే ఒక వాతావరణం అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ద్వారా మనకు కనిపిస్తోంది. సో దీన్ని ట్యాకిల్ చేయడానికి సంబంధించి బీఆర్ఎస్ దగ్గర ఎటువంటి మెకానిజం లేనట్టుగా కనబడుతోంది, లేదా బీజేపీకి పరోక్షంగానే బీఆర్ఎస్ సహకరిస్తుందేమోనన్న అనుమానాలు కూడా బలపడుతున్నాయి. ఈ మేరకు చాలా ఆరోపణలు వచ్చాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరోపించారు, చాలామంది ఆరోపించారు. బీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయని కారణంగా ఆ స్పేస్ అంతా కూడా బీజేపీకి వెళ్ళిపోతుంది. సో బీజేపీ కోరుకున్నట్టుగానే బీఆర్ఎస్ వ్యవహరించడం అంటే ఆ రెండు పార్టీల మధ్య అవగాహన ఉందా లేదా అనేది మనం కంక్లూజన్కు రాలేం. కానీ వాళ్ళు పోటీ చేయని కారణంగానే బీజేపీ అప్పర్ హ్యాండ్ వస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. సరే, అది sitting Congress seat, Congress party ఓటమి అనేది రాష్ట్ర ప్రభుత్వానికి లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి ముప్పేమి కాకపోవచ్చు. కానీ మును ముందు మాత్రం మరికొద్ది నెలల్లోనూ మరికొంతకాలం గడిచిన తర్వాతనో బీజేపీ ఉత్తర తెలంగాణ నుంచి బలపడుతూ క్రమంగా మిగతా ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అప్పుడు బీజేపీ వర్సెస్ Congress అవుతుందా, లేకుంటే ముక్కోణపు పోటీ జరిగే అవకాశం ఉందా, లేక ఏ రకంగా జరిగే అవకాశం ఉందన్నది మనకు భవిష్యత్తులో బీజేపీ ఏ మేరకు ఇంకా పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ పుంజుకునే అవకాశాలు కనుక ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంతమంది పొటెన్షియల్ నాయకులు కూడా బీజేపీలోకి పోయే అవకాశాలని మనం తోసిపుచ్చలేము. Thank you very much.